అందరికీ నమస్కారములు. ఈరోజు జరిగిన ఒక సంఘటన గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తిరుపతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న భూమన అభినయ్ గురించి భాను ప్రకాష్ రెడ్డి గారి తనయుడు పృథ్వీ ఇలా మాట్లాడడం ఎంతమాత్రం సమంజసము కాదు. భూమన కుటుంబం గురించి మాట్లాడే ముందు ముందు మనం ఎంత మాత్రం అని ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దర్శనాలు, టీటీడీ దర్శనాల గురించి మీరు ఎలా అక్రమాలు చేస్తున్నారో, ఎంతెంత దుర్వి దుర్వినియోగం జరుగుతుందో, ఇక్కడ లోకల్గా జరగాల్సిన దర్శనాలు మీరు ఎక్కడెక్కడ అమ్ముకుంటున్నారో ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. సో ఎప్పుడైనా భూమన గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి ముందు వెనక ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంత ఎంతైనా ఉంది. ఎప్పుడు సత్యమే గెలుస్తుంది. జై భూమన.